దేవదేవుడు శ్రీయప్పతి మహాదేవుడు గణపతి దేవుడు మన కాజీపేట శ్వేతార్క మూల గణపతిగా చాలా కాలంగా మనందరి పూజలు, అర్చనలు, హోమములు, హారతులు అందుకుంటూ మనందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ప్రసాదిస్తున్నటువంటి స్వామి. ఈ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ చతుర్థి ఈరోజు ప్రతి సంవత్సరం Vinayaka Chavithi అనగానే ఆదవ పూజ్యో గణాధిప అని, అదే గణపతి పూజతోనే ప్రారంభం అవుతుంది. ఏ కార్యక్రమమైనా, అది అశుభ కార్యక్రమమైనా కూడా గణపతి పూజతోనే ప్రారంభం చేయాలి. కాబట్టి అటువంటి గణపతి మనకు ఊరు ఊరు, వాడ వాడ, పల్లె పల్లెల్లో ఈ రోజున రెండు రాష్ట్రాల్లో కూడా, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాల్లో చాలా చక్కగా మనం ఈ యొక్క గణపతి మండపాలను పెట్టుకుని గణపతి ఆరాధనలు అందుకునేటువంటి ఒక చక్కటి విధానం మనం అందరం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఎలుక గుర్రము మీద ఈరేడు భువనాలు పరువెత్తి వచ్చిన పందెగాడు. ఆయన కుమారస్వామికి పందెం పడితే ఆ పందెంలో ఎలుక వాహనం మీదే వెళ్ళి ఆయన తొందరగా నెమలి వాహనం మీద వెళ్ళి కుమారస్వామి గెలిచాడు. ఎలుక గుర్రము మీద ఈరేడు భువనాలు పరువెత్తి వచ్చిన పందెగాడు, ముల్లోకముల నేలు ముక్కంటి ఇంటిలో పెత్తనమ్మునరించు పెద్ద కొడుకు, నల్ల మామాయంచు నారాయణుని పర్యాచకాలాడు మేనల్లు కుర్ర, వడపు గుబ్బలి రాచవారి బిడ్డ భవాని నూరేళ్లు నోచిన నోము పంట, అమరులందు అగ్రతాంబూలమందు మేటి, అమరులందు అగ్రతాంబూలమందు మేటి, ఆరుమోముల జగజ్జెట్టి అన్నగారు విఘ్నదేవుడు వ్యాఖ్యాళి వెడలి వచ్చే, విఘ్నదేవుడు వ్యాఖ్యాళి వెడలి వచ్చే, తమ్ముడారమ్ము స్వామి పాదములు పట్ట, చెల్లెలా తెమ్ము పువ్వుల పళ్ళెరమ్ము. గణపతిని వర్ణించని కవులు లేరండి. ఏ కావ్యానికైనా మొట్టమొదట గణపతి ఆరాధన, గణపతికి నమస్కారం చేయకుండా వాళ్ళు ఏ కావ్యములు ప్రారంభించలే. మనుచరిత్ర రాస్తూ పెద్దన గారు అంకముజేరి శైలతనయాస్తన దుగ్ధముల అనువేళ.
కవలిచన్ కవళించబోయి ఆవంకకు చెంబుగానక అహివల్లభహారముగాంచి వేమృణాళంకుర శంకనంటెడు గజాస్యుగొల్తును అభీష్ట సిద్ధికిన్ అని ఆయన గణపతి ప్రార్థనతోనే తన మనుచరిత్ర కావ్యాన్ని రాశారు. ఇవన్నీ కూడా గణపతిని ఆదరమొప్ప మ్రొక్కిడుదును అద్రిసుత అంటూ పోతన గణపతి ధ్యానం చేశారు. కాబట్టి గణపతి అనేది ఆఖరికి Vinayaka Chavithi కి వరసిద్ధి వినాయక పూజ చేయాలన్న మహాగణాధిపతిగా పసుపుతో గణపతిని చేసి మనం పూజ చేయాలి. అటువంటి విశేషమైనటువంటి గణపతి తెలంగాణ రాష్ట్రానికే మొగటాయమానంగా మన కాజీపేట విష్ణుపురి నందలి శ్వేతార్కమూల గణపతిగా, ఎందుకనంటే అర్క అనే పదానికి అర్థం జిల్లేడు అని అర్థం. శ్వేత అర్క అంటే జిల్లేడులో వంగపండు రంగులో పూసే పూలు, తెల్లటి పూలు పూసేవి రెండు రకాల జిల్లేడు వృక్షాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఆ వృక్షం మూలంలో త్వం మూలాధారే స్థితోసి నిత్యమని చెబుతోంది కదా ఉపనిషత్తు. ఆ వృక్ష మూలంలో గణపతి ఆకృతితో మనకు లభిస్తే ఆ స్వామి SwetharkaMula Ganapathi అవుతాడు ఆయన. అందుకే ఆ తెల్ల జిల్లేడు వేరుతో గణపతి ఆకృతిని మనం వడ్రంగితో చేయించుకుని ఇంట్లో పెట్టుకున్నా కూడా ఆ తెల్ల జిల్లేడు విశేషం మనకు వర్తిస్తుందని చెప్పారు. కాబట్టి అటువంటి గణపతి ఇక్కడ అనేక సంవత్సరాలుగా మనందరి పూజలు అందుకుంటున్నాడు. ఎవరు ఎన్ని అయినా కూడా చెప్పుకోవాల్సింది ఏమిటంటే Vinayaka Chavithi రోజు మాత్రం అందరము శమంతకోపాఖ్యానం అనే కథని చెప్పుకోవాలి. ప్రతి సంవత్సరం అదే కథ చెప్పుకోవాలి. కారణం ఏమిటి అంటే నీలాపనిందలు అంటే చంద్రుడిని చవితి నాడు చూడకూడదని పార్వతీదేవి శాపం కాబట్టి మరి పొరపాటును చూస్తే ఎటువంటి ఇబ్బందులకు గురవుతారన్న దానికి అగ్నిహోత్రుడు తన భార్య స్వాహాదేవి స్వధాదేవితో ఉన్నప్పుడు ఋషిపత్నులు ఆ తాకగానే ఋషులు తన భార్యల్ని శంకించారు. మరి వాళ్ళంటే పెద్ద పెద్ద వాళ్ళు కాబట్టి ఆ వాళ్ళ మీద వచ్చిన అపవాదుల్ని వాళ్ళు పోగొట్టుకోగలిగారు. సాధారణమైన మనం ఎలా పోగొట్టుకోగలుగుతాం? కాబట్టి ఈ శమంతకోపాఖ్యానం భాగవతంలో కథ అయినా కూడా Vinayaka Chavithi కి ఈ శమంతకోపాఖ్యానానికి ఒక ఈ నీలాపనిందలు అనేటువంటి కారణంతో చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు అన్నదానికి చూస్తే ఎటువంటి పరిణామాలు జరుగుతాయి, ఆ పరిణామాలకు ప్రత్యామ్నాయం ఏమిటి, పరిష్కారం ఏమిటని తెలియజెప్పే కథే శమంతకోపాఖ్యానం. కాబట్టి ఈ శమంతకోపాఖ్యానాన్ని మనం ఉన్నంత సమయంలో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే ఇది భాగవతంలో ఉన్న కథ. దీన్ని ఆధారం చేసుకుని దివిజాదీశ్వరులిచ్చగింతురు గదా దేవేశ, దివిజాదీశ్వరులిచ్చగింతురు గదా దేవేశ, నించూడ యాదవ వంశంబున గూఢమూర్తివి, యాదవ వంశంబున గూఢమూర్తివి, జగత్రాణుండవై ఉండగా భవదీయాకృతి చూడ, భవదీయ ఆకృతి చూడ నేడిదే రుచి ప్రచ్ఛన్న దిగ్భాగుడై, రుచి ప్రచ్ఛన్న దిగ్భాగుడై రవియో నీరజగర్భుడో ఒకడు సేరన్ వచ్చే మార్గంబునన్. పోతన గారి పద్యం. ఒక రోజున కృష్ణ పరమాత్మ బలరాముడితో కలిసి అంతఃపురంలో ఉండంగా సత్రాజిత్తు అనే రాజు ద్వారకా నగరానికి విజయం చేశాడు. ఆయన చూసి ద్వారకా నగరంలో ఉండే గోపాలులందరూ కూడా సాక్షాత్తు గగన భాగంలో ఉన్న సూర్యుడే నడిచి వస్తున్నాడా అని భ్రమపడ్డారు. ఎందుకంటే ఎందరో మహర్షులు, తపస్యాలులు, తేజోమూర్తులు, దేవతలు కృష్ణుడు దర్శనానికి వస్తూ ఉండడం అక్కడ అలవాటు వాళ్ళకి. కాబట్టి సూర్యనారాయణుడే కృష్ణ దర్శనం కోసం వస్తున్నాడా అని వాళ్ళు అనుకున్నారు. అనుకోవటం ఏమిటి, పరుగు పరుగున వెళ్ళి కృష్ణ భగవానుడికి చెప్పారు, అయ్యా ఈరోజు సూర్యుడే దిగొస్తున్నాడు, భూమి మీద నడిచొస్తున్నాడు, ఆయన్ని చూడటానికి మా రెండు కళ్ళు సరిపోవటం లేదు, తేజోమూర్తిగా ప్రకాశిస్తున్నాడు అని చెప్పారు. అయితే కృష్ణ పరమాత్మ ఒక చిరునవ్వు నవ్వాడు. ఎందుకంటే ఆ వస్తున్నవాడు సూర్య భగవానుడు కాడు, వచ్చేవాడు సత్రాజిత్ అనే రాజు. ఆ రాజు సూర్యోపాసన చేస్తే ఆ సూర్యారాధన ప్రసన్నుడైన పరమాత్మ ఆయనకు శమంతక మణి అనబడేటువంటి ఒక మణిని బహుకరించాడు. ఆ శమంతక మణిని ధరించి సత్రాజిత్తు నడిచి వస్తుంటే ఆయనను చూసి సాక్షాత్తు సూర్యనారాయణుడే వస్తున్నాడు అని మీరు భ్రమపడ్డారు అని చెప్పి అన్ని విషయాల్ని చెప్పాడు. అందుకనే శమంతక మణిని ధరించి వస్తున్నాడని చెప్పేసరికి సత్రాజిత్తు ధరించిన శమంతక మణికి ఒక ప్రత్యేకత ఉందండి. సాధారణంగా మణులు అంటే రాళ్ళు, ఈ రాళ్లలో రంగురాళ్ళు అని చెప్పాలి. ఇప్పుడు చెప్పాలంటే వజ్ర వైడూర్య మరకత మాణిక్య గోమేధిక ఇలా నవరత్నాలు రకరకాలు మనకు వస్తున్నాయి. ఇందులో జెమ్స్ అని, డైమండ్స్ అని ఇంకా ఏవో రకరకాలుగా చెబుతున్నాం. వాళ్ళ వాళ్ళ నక్షత్రాలకు అనుగుణంగా వాళ్ళకి అవి ప్రతిపాదిస్తూ ఉంటారు. కాతే అలంకారప్రాయంగా మెడలో వేసుకునేవి కొన్ని ఉంటాయి. కొన్ని మణులండి విషాన్ని విరవడానికి ఉపయోగపడతాయి. కొన్ని మణులు చంద్రకాంత అంటారు, చంద్రకిరణాలు పడితే బాగా ప్రకాశిస్తాయి. కొన్ని మణులు సూర్యుని కాంతి పడితే భగభగ మండుతాయి. మరి శమంతక మణికి ఒక విచిత్రమైన లక్షణం ఏముందంటే, ఈ మణి ఎక్కడ ఉంటుందో అక్కడ దుర్భిక్షము రాదు, అక్కడ రోగములు రావు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధమైన మానసికమైన పీడలు పొందకుండా ఉంటారు. ఇన్ని లక్షణాలతో పాటు ఆ శమంతకమణికి ఒక శక్తి ఉందండి. ఏమిటా శక్తి తెలుసా? అది ప్రతిరోజు తెల్లవారేసరికి కోడి కనుక ఎలా గుడ్డు పెడుతుందో ఆ విధంగా 8 బారుల బంగారాన్ని పెడుతుంది. సూర్యనారాయణమూర్తి అటువంటి మణిని సత్రాజిత్తుకి ఆయన చేసిన ఉపాసనకి మెచ్చుకుని బహూకరించాడు. ఏ రాజేలెడు వసుమతిని, ఏ రాజేలెడు వసుమతి ఆ రత్నము పూజ్యమానమగును, అక్కడ రోగ అరిష్ట సర్వమాయిక మారీ దుర్భిక్ష భయము మాను నరేంద్ర. ఏ రాజేలడు వసుమతిని ఆ రత్నము పూజ్యమానమగును, అక్కడ రోగ అరిష్ట సర్వమాయిక మారీ దుర్భిక్ష భయము మాను. ఇవన్నీ లేకుండా పోతాయన్నాడు. కాబట్టి ఆ మణిని ధరించండి. ఈయనే మణుల్లోకెల్లా మణి. ఎవరు? కృష్ణ భగవానుడు. అటువంటి వాడు ఎవరున్నారో అటువంటి కృష్ణుడి దగ్గరకు వస్తున్నాడు. ఇది కృష్ణుడికి ముందే తెలుసు. వస్తున్నవాడు సత్రాజిత్ అని తెలుసుకున్నాడు. సత్రాజిత్తు శమంతకమణితో వచ్చి కృష్ణ దర్శనం చేస్తున్నాడు. ఒక విషయం చెప్పాలి మనం, భగవంతుడు చెప్పే మాట మీద విశ్వాసం ఉండాలండి. విశ్వాసం అనేది చాలా ప్రధానం. వేదమును నమ్మినవాడెవడో వాడు మాత్రమే సనాతన ధర్మాన్ని నమ్మినవాడు. మీరు దేవాలయంలో ధ్వజస్తంభము వేద ప్రమాణానికి చిహ్నం. అందుకే ఆ ధ్వజం దగ్గర మనం ఏమని నమస్కారం చేయాలి? నాలో ఉన్న కామ క్రోధ మదమోహ లోభ మాత్సర్యాలనే ఈ అరిషడ్ వర్గాలను పోగొట్టు అని అవి నశింపజేసుకునే భగవదాలయంలో భగవంతుడిని దర్శనం చేసుకోవాలి. చూడండి, వేదము అంటే అపౌరుషేయం. యోగ సమాధిలో ఉన్న ఋషులకు చెవుల దగ్గర కొన్ని మాటలు వినపడ్డాయి, అందుకే దాన్ని శృతి అన్నారు. నా శృతి త్రైగోచరి. అవి ఒక స్వరంతో వినపడ్డాయి. ఆ వినపడ్డ మాటలను ఋషులు అదే స్వరంతో వాళ్ళ శిష్యులకి చెప్పారు. ఆ శిష్యులు మళ్ళీ అదే స్వరంతో వాళ్ళ వాళ్ళ శిష్యులకి చెప్పారు. ఈ విధంగా వేదము పరంపరాగతంగా వ్యాప్తి చెందింది. వేదం ఏది చెప్పినా రాజశాసనంలా చెబుతుంది. ప్రభు సంహిత వేదా గవర్నమెంట్ ఆర్డర్ లాగా ఉంటుంది. వేదము చెప్పిన దాన్నే కొంత కఠినంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ ఆ విషయాన్ని పురాణం మిత్రవాక్యంలాగా చెబుతుంది. కావ్యము ప్రియురాల్లాగా చెబుతుంది. ఎందుకనంటే కాంతా సంహితతయా అన్నాడు కాబట్టి వేదము పురాణమునే, వేదమునే పురాణం చెబుతుంది, పురాణమునే కావ్యం చెబుతుంది. అందుకే పురాణ వాక్యము ఎప్పుడూ వేదవాక్యమునకు విరుద్ధంగా ఉండదు, కావ్యవాక్యము వేదవాక్యమునకు విరుద్ధంగా ఉండదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈశ్వరుడు మాట్లాడే మాట వేదం. ఆ మాట వింటే మనం ఉద్ధరించబడతాం, వినకపోతే మనమే దెబ్బతింటాం. సత్రాజిత్తు లోపలికి వచ్చాడు. కృష్ణ పరమాత్మ నోరు విప్పి లక్ష్మీదేవి ఆయన కోసం రుక్మిణి భవేత్ కృష్ణ జన్మ, రుక్మిణిగా నడిచొచ్చింది. ఆయనకు ఉన్న ఐశ్వర్యంలో సత్రాజిత్తు ఐశ్వర్యం ఏ పాటిదండి?